హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మందు కొడుతున్నాము. పుట్టతో వచ్చాను, బిర్రు పుట్టతోనే ఉంది. ఇదిగోండి ఇదే మా ఫ్రెండ్ డబ్బా, మన కాడికి ఫ్రీగానే కొడతాడు. ఇదిగోండి ఆడ ముందర కొడుతున్నాం చూడండి. 3 ఎకరాలకు వస్తుంది ఈ డబ్బా ఒకటి. ఈ కింది మందులు కొడుతున్నాం, అమిస్టర్ టాపు, ప్లాంటామేషన్, ఈ పౌడరు ఎకరాకు. ఇదిగోండి ఆడ ఇదిగోండి కొడుతున్నాం మందు. ఓ అమిస్టర్ టాప్ 200 ml, plantamycin 70 గ్రాములు సరిపోతుంది. ఆ పౌడర్ ఒక 300 గ్రాములు కొడుతున్నాము. ఇదంతా కొట్టుకుంటూ వచ్చినాము. ఇగో బిర్రు పుట్టతో ఉంది. రాజు అని నా ఎంబడి ఉంటాడు. ఈ ప్లాడు ఆడ మొండి చెన్నై అని ఆడ నిలబడ ప్లాడు కొడతాడు. ఎంతమంది చూపిస్తా వీడు ఇంతకుముందు. అది పాము పొడి తెగులుకు పుట్ట దశలా కంపల్సరీ కొట్టుకోవాలి ఫేస్, లేదంటే చాలా ఇబ్బంది అవుతుంది. మొత్తం బయట పడే టైంలో పుట్ట అనేది బాగా మొత్తం కాండం ఇదైపోతుంటుంది. పాము పొడ తెగులు వచ్చి వాడు డబ్బు ఉంచుడు, ఆ నుంచి పైపు చాలా ఇంత దౌగానే వస్తుంది. 1200 ఫీట్లు 1500 ఫీట్లు కావాలి నాకు పైపు. నా ఒక్కరికి నా ఫ్రెండ్ త్యాగం చేసేస్తాడు, ఎవరికి ఏరు 1500 ఫీట్లు అంటే. పిక్చర్ కూడా బాగానే వస్తుంది. గన్ను అది 5200 తెచ్చిండు మొన్న. ఆ గన్ను 5000 చూడండి.